హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి కాజు దమ్ బిర్యానీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ కాజు దమ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రెస్టారెంట్లో ఎలా ఉందో అదే టేస్ట్తో ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని అందులోకి వంద గ్రాములు జీడిపప్పు తీసుకుని వేసుకోవాలి. ఈ జీడిపప్పుని స్లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాల్సిన అవసరం లేదు. చూడండి, లైట్గా ఇలా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు వీటిని బయటకు తీసేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కరిగిన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలకులు, జాపత్రి, మరాఠీ మొగ్గ, లవంగాలు, మిరియాలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే షాజీరా కూడా ఒక పావు స్పూన్ వేసుకుని వేగనివ్వాలి. సన్నగా పొడుగ్గా తరిగిన ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి వేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయల్ని వేగనివ్వాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు బ్రౌన్ ఆనియన్స్, మూడు వందల ఎంఎల్ పెరుగు అంటే ఒక కప్పు పెరుగు, వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని ఈ మసాలాలన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, మనకి ఆయిల్ పైకి తేలింది కదా, మనకి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సగం జీడిపప్పు మసాలాని మనం పక్కకు తీసి పెట్టేసుకోవాలి, సగం ఇందులోనే ఉంచుకోవాలి. నేను అర కేజీ రైస్తో బిర్యానీ తయారు చేసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ నేను వంద గ్రాముల జీడిపప్పు తీసుకుని దాన్ని మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. దీనికి సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుని మనం బిర్యానీ రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఆరు గ్లాసులు వాటర్ పెట్టుకుని అందులో లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు, మిరియాలు, షాజీరా, రుచికి తగినంత ఉప్పు, ఈ రైస్కి సరిపడా రుచికి తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ వాటర్ని మరగాలి. మరిగిన తర్వాత నేను ఆల్రెడీ అరగంట పాటు బాస్మతి రైస్ని అరకిలో రైస్ తీసుకుని నానబెట్టుకున్నాను. దాన్ని వేసేసుకోవాలి. అంటే రెండు గ్లాసులు రైస్ వేసుకున్నాను. ఈ రైస్ని సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి సెవెంటీ పర్సెంట్ రైస్ అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో రైస్ సగం రైస్ తీసుకుని డ్రైన్ చేసేసుకుని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు మిశ్రమం గిన్నెలో వేసేసుకోవాలి. ఇక్కడ చూపించినట్టుగా ఒక లేయర్లా వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ పక్కకు తీసి పెట్టుకున్న జీడిపప్పు మసాలా మిశ్రమాన్ని దీనిపైన వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పక్కన రైస్ కుక్ అయిపోయి ఉంటుంది కదా, అది ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయి ఉంటుంది. దాన్ని కూడా డ్రైన్ చేసేసుకుని దీనిపైన మరొక లేయర్లా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన కొంచెం గరం మసాలా, సన్నగా తరిగిన పుదీనా, సన్నగా తరిగిన కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను హండ్రెడ్ ఎంఎల్ పాలు తీసుకుని ఇందులో అర స్పూన్ పసుపు వేసుకుని దీనిపైన వేసేసుకుంటున్నాను. మీరు ఫుడ్ కలర్ కానీ కుంకుమ పువ్వు నానబెట్టుకుని కానీ వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనికి టైట్గా ఉన్న లిడ్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఉడికించుకుని దీన్ని పక్కకు తీసి తవ్వ పెట్టుకుని దీన్ని ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత బిర్యానీ గిన్నె పెట్టేసుకుని పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని గ్యాస్ ఫ్లేమ్ ఆపేసి ఐదు నిమిషాలు అలా వదిలేయాలి. ఐదు నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా కలుపుకోవాలి. చూడండి, మనకి చాలా చక్కగా కాజు దమ్ బిర్యానీ దమ్ అయిపోయింది. మీకు టైట్గా ఉన్న లిడ్ లేకపోతే దీనిపైన ఏదైనా లిడ్తో కవర్ చేసేసి దానిపైన బరువు పెట్టుకోవచ్చు. లేదంటే మీరు సిల్వర్ ఫాయిల్ దీనిపైన పెట్టేసుకుని దానిపైన లిడ్తో కూడా కవర్ చేసుకుని దమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుని రైతాతో తింటే చాలా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే కాజు దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. దీన్ని ఒక్కసారి చేసుకుని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.